మా పెద్ద ఆమె కూరగాయలు తీసుకొని పోయింది, మునక్కాయలు ఇచ్చిండారంట. మునక్కాయలు తిన్నప్పటి మా తాతనే కోరుకుంటుంది.
ఆటగాడే.
అదేమన్నా స్పెషల్ స్పెషల్ మునక్కాయలు ఏమో అనేసి అడుగుదామని వస్తాను.
స్పెషల్ మునక్కాయలు ఏమో వచ్చినాము.
మేము నాటుకాయలు ఏం చేస్తాము?
నాటకాయల వల్ల ఏమన్నా అట్లుంటాయా? నాటకాయల వల్ల ఏమన్నా అట్లుంటాయా?
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
Hi guys, welcome back to Telugu Prank Talks. ఈరోజు ఒక సింపుల్ అండ్ కొత్త కాన్సెప్ట్తో మేము వచ్చామన్నమాట. ఈ కాన్సెప్ట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే నచ్చిందని కింద కమెంట్ పెట్టండి, నచ్చకపోతే నచ్చలేదని కూడా కామెంట్ పెట్టండి. ఒకవేళ నచ్చింది అయితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
ఏమే?
మా పెద్ద ఆమె కూరగాయలు తీసుకొని పోయింది, మునక్కాయలు ఇచ్చిండారంట. మునక్కాయలు తిన్నప్పటి మా తాతనే కోరుకుంటుంది. మా తాత లేదు ఇప్పుడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నిన్న మొన్న కూడా మీరు ఇక్కడే ఉన్నారా?
మేమేమన్నా నేను ఏడ తీసుకున్నా నాకు తెలీదు.
చెట్టు దగ్గర అని చెప్పిందా?
లేదు, ఈడే అంటాందే, ఈడే అంటాంది.
ఏం కావాలంట మునక్కాయలా? ఏం కావాలంట మునక్కాయలా?
అయ్యా, నిన్న తినిన దానికే ఈరోజు ఇంకా తగ్గలేదు ఆమెకి. ఈరోజు మళ్ళీ తీసుకొని నేనేం చేయాలా?
నా ఏడ తీసుకున్నావే? మేమందరం వస్తాం మునక్కాయలు.
ఆహా, ఆమెను అడిగినా నేను నిన్న మునక్కాయలు పెట్టలేదంటాంది ఆమె.
ఎవరా?
ఆ పక్క ఆమె.
నాకు ఆయన ఆడ పెట్టుకోవాలి, ఒక ఆయన పెద్ద ఆయన పెట్టుకున్నాడు, అందరు పెట్టుకుంటారా? ఎవరి దగ్గర తీసుకున్నా నాకైతే తెలియదు.
అట్లా కాదుకా, ఆమె మా తాత లేదు, మా తాతను కలవరిస్తుంది తిన్నప్పటాంచి, మునక్కాయలు తిన్నప్పటాంచి.
ఆటగాడే.
మాకేం తెలుసు నాయన ఏమో.
అదేమన్నా స్పెషల్ స్పెషల్ మునక్కాయలు ఏమో అనేసి అడుగుదామని వస్తాను.
స్పెషల్ మునక్కాయలు ఏమో వచ్చినాము.
మేము నాటుకాయలు ఏం చేస్తాము?
నాటకాయల వల్ల ఏమన్నా అట్లుంటాయా? నాటకాయల వల్ల ఏమన్నా అట్లుంటాయా?
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
ఏం కూడా మాకేం మా ఊర్లల్లో కాయలు అవి ఆడపల్లి.
యాడ తెప్పిస్తారు మీరు? ఎక్కడి నుంచి? ఏడా అంటే మామూలుగా రెగ్యులర్ తిన్నా కానీ ఎప్పుడు రాలే అట్లా డిఫరెంట్గా.
వేట రాలేదు. ఈసారి మాత్రం ఆమె పెద్ద ఆమె వయసుకి ఇంక నేనేం చేయాలా, ఆమెతో ఏం మాట్లాడాలా?
అయితే ఆడ నేను ఏడ తీసుకున్నా నాకు తెలియదు. మునక్కాయ తిని
మునక్కాయ తిన్నారు కా, తిన్నప్పటాంచి మా అవ్వ మా తాతను కలవరిస్తుంది.
మీరు కూడా తినండి, మీ భార్యలు కూడా కలవరిస్తారు.
ఈమె అట్టగా అది ఇప్పుడు మా భార్యలు అయితే ఉండారు, మా తాత లేదు కదా, నేను ఆడిని తేవాలని.
మీ తాత పనొద్దు, అది పక్కన పెట్టేయి. మీ తాత చెప్పిందే కదా మీకు ఇప్పుడు అనుభవం అయింది కాబట్టి ఆ అనుభవం బట్టి ఇప్పుడు ఈ అనుభవం చూసుకోండి.
మా అవ్వకి ఏం చేయాలా? సరే, ఇప్పుడు మా అవ్వని ఏం చేయమంటారు చెప్పండి?
ఎవరు మీ ఎవరు ఏం చేయాలి?
మా అవ్వని ఏం చేయాలా?
అది నీ కాలం అట్లా ఉందామా, మా కాలం మేము చేయని మా కాలం చూద్దు అని
కాదుకా, ఏదో ఒకటి చెప్పుకా.
నేనేం చెప్పేది
యా నేను తెచ్చినారు, ఏం చేయాలి దానికి విరుగుడు ఏమని?
సార్? ఈరుడుగా మాకు తెలియదు, మాకేం తెలుసు ఈరుడు. మునక్కాయలు మేము తెచ్చుతా అమ్ముతున్నాం, ఏడ తెచ్చుకున్నా నాకేం తెలుసు?
మీరు వేరే ఊరునే చేస్తా అంటారు, అందుకు అడుగుతాను.
ఏ మా ఊరు అరసాల తెచ్చినావా? ఏ ఎంతో మంది మునక్కాయలు అమ్ముతున్నారు. ఏ మునక్కాయలకి నేనే విరుగుడు చెప్పేది?
మునక్కాయలు కావాలా, ఇవన్నీ ఇది కావాలా?
మునక్కాయలకి నేనే విరుగుడు చెప్పేది? మా ఏడ తెచ్చుకున్నావు నాకు తెలీదు.
అంటి పండుగ ఇప్పుడు గొడవ అయిపోవాలా? అంటి పండుగ వేసుకోవాలి ఇంకా.
బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా?
దోలు తీరిపోతుంది ఇక్కడ. ఒరేయ్, బాగున్నారా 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 అని.
బండి మీద
చెప్పను బ్రదర్.
మీరు మధ్యాహ్నం నుంచి ఉండారా? మా పెద్ద ఒక ఆమె అంటి పండ్లు తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చినాక ఇంటికాడ కళ్ళు తిరిగింది.
అరే అయ్యో పాపం.
ఏం అంటి పండు ఏమి ఇది కనుక్కుంటాం అనేసి. మధ్యాహ్నం నుంచి ఉండింది మీరే కదా?
యా బండి మీద కొనకొచ్చినారా?
ఇదే ఫస్ట్ ఇది బ్యాంక్ గ్యాస్ గోడౌన్ పక్కనంట. ఇంకెవరైనా ఉన్నారు ఇక్కడ గ్యాస్ గోడౌన్ పక్కన?
ఎవరు ఆమెను చూడాల, చూస్తే చెప్తా.
అంటి పండ్లు అమ్మేది మీరే కదా ఇక్కడ
అరటి పండు దేశమంతా అరటి పండ్లు ఉన్నాయి.
దేశం అంతా? అంటే గ్యాస్ అంగడి పక్కన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన అమ్మినాడు అని పెద్ద ఆమె. ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. మళ్ళీ లేచినాక ఒకటే మా తాత గురించి కలవరింత,
బ్రహ్మదేవుడు కొంప ముంచినాడు.
మీ తాతను చూడాలి, మీ తాతను చూడాలని. మా తాత చచ్చిపోయి 5 ఏళ్ళు. ఆమెకి కోరికలు అన్ని వస్తా ఉంది. ఏం చెప్పేది వస్తా ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ లాగా వస్తుంది అది.
ఏమంటి పండ్లు ఏడకొన్నావు అంటే ఇదే చెప్తాను, గ్యాస్ గోడౌన్ పక్కన అనేసి.
ఆ నర్వా సర్కిల్ దగ్గర అంటేనే మనం
అదేడే ఉన్నాయి చూడండి, మీ ముందరనే ఉన్నాయి కదా అరటి పండ్లు.
ఏం అంటే పండు పేరు ఏమైనా ఉందా?
పండు పేరు ఏం లేదు,
మామూలుగా రెడ్ ఉంటాయి కదా, ఏమన్నా అట్లా అని డిఫరెంట్ అడుగుతాను అట్లా.
అట్లాంటి ఏమి డిఫరెన్స్ ఏం లేదు. ఏ సరుకు నేను తెచ్చాను ఇప్పుడు
యాన్ నుంచి తెప్పిస్తారా? యాన్ నుంచి తెప్పిస్తారా?
బండి నేను చేస్తానండి.
మండి నుంచి. అంత మామూలు పండే కదా, మరెందుకు మా తాతను కలవరిస్తుంది ఆమె?
అదేమో ఆయమ్మనే తెలాలి, మనకేం తెలుసు ఆయన.
ఏమైనా స్పెషల్ పండేమో అనేసి. ఫస్ట్ పడింది, లేచి కూర్చున్నప్పటి నుంచి మా తాత పేరే.
అది మనం దానికి ఏం చేయలేదు ఆయన. ఇప్పుడు నేను ఒకటి నమ్మితే దానికథ వేరే.
ఇంకా ఎవరు రాలేదు ఈరోజు అట్లా ఇట్లా ఈ మరి ఇంకెవరు రాలేదు ఈరోజు?
అయ్యరా నేను బండి పెట్టినా అంటే ఏ పండ్లు అమ్ముతాడా నాకు కాడికి ఎవరు రాలా.
అంటే ఎక్కువ అమ్ముతావా బనానాస్ తక్కువనేనా? ఎక్కువ అమ్ముతావా అరటి పండ్లు?
నేను ఒక బాక్స్ తెచ్చేది,
అంటే ఎక్కువ ఏమో దానిలో ఏమైనా మిక్సింగ్ ఏదైనా వచ్చిందేమో అని మా బ్రో అట్లా.
ఈరోజు తెల్లారి నుంచి ఎన్ని అమ్మంటారా?
ఒక బాక్స్ నేను తెచ్చేది,
ఒక బాక్స్లో 15
ఒక బాక్స్ కి.
ఒక బాక్స్ పూర్తిగా బజార్ అంతా తిరుక్కొని వస్తా.
డజన్లు వస్తాయి.
ఇంకా కానీ ఎవరు ఏం చెప్పలే మీకు.
మళ్ళీ ఎట్టా బ్రో నీ తాత?
మాకెవరేం లేదు.
ఏమి లేదు, చిన్న కామెడీ వీడియో. ఎదురుగా మావాడు కెమెరా పెట్టుకున్నాడు చూడండి. చిన్న కామెడీ వీడియో.
అదే చూస్తున్నామా, అది దాన్ని చూసే కామెడీ ఆడింది కానీ.
హాయ్ చెప్పు కాక.
సరేలే నాయనా.
ఏం లేదు, నా కామెడీ వీడియో. ఎదురుగా మావాడు వీడియో తీస్తున్నాడు. అడ్డుపడి మా అవ్వ కొనలేదు. ఇక కామెడీ వీడియో సతాయిద్దామని ఏం అనుకోవద్దండి, సరేనా? ఒక హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇంకో మావాడు వీడియో తీస్తాడు.